హాయ్ అండి అందరికీ, welcome to my channel. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఢిల్లీలో North వాళ్ళు కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఎలా చేస్తారనేది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇవి వచ్చేసి ఏంటంటే కృష్ణాష్టమి రోజున కృష్ణయ్యకి వేసే చిన్న చిన్న విగ్రహాలకు వేసే చిన్న బట్టలు అండ్ ఉయ్యాళ్ళు. ఇవైతే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కంపల్సరీగా అయితే ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. వెరైటీ వెరైటీ ఆఫ్ డిజైన్స్ అయితే భలే ఉంటాయండి. అండ్ కృష్ణాష్టమి రోజు మేమైతే వచ్చేసి మా ఇంట్లో చిన్న విగ్రహం అయితే ఉంది, ఆయనకైతే పూజ చేసేసుకొని మార్నింగ్ అయితే టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది వచ్చేసి meerut లో ఉన్న ఫేమస్ temple అండి, అగర్నాథ్ మందిర్ అని చెప్పేసి. ఇక్కడ ఇదే దేవాలయంలో దుర్గాదేవి అమ్మవారు, శివపార్వతులు, రాధాకృష్ణులు ఈ ముగ్గురే అయితే ఇదే టెంపుల్లో ఉన్నారు. అండ్ ఫస్ట్ వచ్చేసి దుర్గాదేవి అమ్మవారు స్టార్టింగ్లో ఉంటారు. ఈ అమ్మవారిని అయితే ఎంత బాగా అలంకరించారో చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి శివపార్వతులు. మనకెళ్ళి అయితే లింగ స్వరూపాలు ఉంటాయి. ఇక్కడ కింద కూడా ఉంది, నేనైతే వీడియో తీయలేదు. అండ్ కృష్ణులు అయితే అక్కడ రెడీ చేస్తున్నారు, అందుకని చెప్పేసి మార్నింగ్ అయితే వీడియో తీయలేదు. అండ్ నైట్ టైం అయితే చాలా బాగా అలంకరించారని చెప్పేసి ఒకసారి చూద్దామని చెప్పేసి వెళ్ళామండి. నైట్ టైంలో దాదాపు 2 కిలోమీటర్ల క్యూ లైన్ అయితే ఉందండి. లోపలికి వెళ్ళలేకుండా ఉంది, అందుకని చెప్పేసి బయట నుంచే వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాము. ఎంత బాగా అలంకరించారండి, రెండు కళ్ళు సరిపోవు అంత బాగా కృష్ణయ్యని అలంకరించారు. ప్రతి ఒక్కళ్ళు వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పిల్లల్ని అయితే కృష్ణయ్య గాను, చిన్న చిన్న బుడ్డి బుజ్జి కృష్ణయ్యలు గాను, గోపికలు గాను ఎంత అందంగా అలంకరించుకొని వచ్చారండి. భలే చూడముచ్చటగా ఉన్నారు అందరు కూడా. ఇలా నైట్ అయితే 12 వరకు వస్తూనే ఉంటారంటండి. ఆ నైట్ 12 తర్వాత మళ్ళీ ఒకసారి పూజ చేస్తారంటండి. అప్పుడు కృష్ణయ్య పుట్టాడు కాబట్టి నైట్ 12కి దాదాపు 2 కిలోమీటర్ల క్యూ లైన్ అయితే ఉందండి. జనం అయితే అంతమంది ఉన్నారు ఆ కృష్ణయ్యని చూడడానికి. ఇక్కడున్న రాధాకృష్ణుల విగ్రహాలు చూడండి. మా ఎదురు ఆపోజిట్లో బీహార్ దీది వాళ్ళు ఉంటారు. వాళ్ళు వచ్చేసి కృష్ణాష్టమి రోజున ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. వాళ్ళు యాక్చువల్లీ కృష్ణుడి భక్తులండి. ప్రతిరోజు ఉదయం 4 గంటలకు లేచి ప్రతిరోజు 6 కల్లా పూజ అయితే చేస్తారండి. అంత బాగా కృష్ణుడి భక్తులండి. ఒక బర్త్డే మనం ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటామో అలా కృష్ణయ్య బర్త్డేని సెలబ్రేట్ చేయడానికి అంత బాగా డెకరేషన్ చేశారు ఇల్లు మొత్తం. వాళ్ళు మార్నింగ్ నుంచి నైట్ 12 వరకు ఏది తినకుండా ఓన్లీ వాటర్ అయితే ఒక్కసారి తాగేసి ఫాస్టింగ్ అయితే ఉంటారంటండి. ఆ తర్వాత 12 తర్వాత పూజ అయితే చేసి ఓన్లీ ఫ్రూట్స్ వేసి తింటారని చెప్పారండి. అండ్ మా కృష్ణయ్యని ఇలా అయితే రెడీ చేశాను. కొంచెంగా బిఫోర్ లాస్ట్ ఇయర్ తెచ్చిన కాస్ట్యూమ్స్ అయితే ఉన్నాయి, అవి వేసి ఒక చిన్న ఫోటో తీసి కొంచెం వీడియో అయితే తీశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్.